హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ కొబ్బరి కారం. ఇది నెల రోజుల పైన నిల్వ ఉంటుందండి. హాస్టల్స్లో ఉండే వాళ్ళకి, బ్యాచిలర్స్కి ఇది బాగా హెల్ప్ అవుతుంది. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది రైస్లోకే కాదు, టిఫిన్స్లో కూడా బాగుంటుంది. ఈజీగా చేయొచ్చు. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం ఒక కేజీ కాకరకాయలు లేతగా ఉన్నవి, ఫ్రెష్గా ఉన్నవి, ఇలా పచ్చిగా ఉన్నవి తీసుకొని పైనంతా తొక్క తీసేసి ఇలా సన్నగా స్లైసెస్గా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని డీప్ ఫ్రై టైప్లో ఫ్రై చేయాలండి. కానీ ఆయిల్ ఎక్కువ పోసేసినట్లయితే మనకి ఈ కాకరకాయ ముక్కలు వేగిన ఆయిల్ చేదొచ్చేస్తుంది, మనకి దేనికి పనికిరాదు. కాబట్టి ఇలా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ మంచిగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేటట్లుగా ఫ్రై చేసుకోండి. కొంచెం బ్యాచెస్గా ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది, కానీ ఇలా ఫ్రై చేసుకుంటే మీకు కొంచెం ఆయిల్లోనే ముక్కలన్నీ డీప్ ఫ్రై టైప్లో ఫ్రై చేసుకున్నట్లు అవుతుందన్నమాట. ఇవి మరీ కలర్ రానివ్వద్దు, నల్లగా అయిపోతాయి. గోల్డ్ కలర్ వస్తే చాలన్నమాట. ఇక ఆయిల్ నుంచి తీసేసుకోండి. నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవాలి. ఇలా కొన్ని వేగిన తర్వాత ఆయిల్ మరీ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా నేను తీసుకున్న కేజీ కాకరకాయ ముక్కలు మొత్తం ఫ్రై అయితే ఇలా కొన్ని అయ్యాయి. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలోకి కొబ్బరి కారం తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు వేసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని వీటిని ఇలా డ్రైగానే రోస్ట్ చేయాలి. అప్పుడే కారం ఎక్కువ రోజు నిల్వ ఉంటుందన్నమాట. దీనిలోకి కొబ్బరి తురుము, కొబ్బరి కూర అంటారు, పౌడర్లా ఉంటుంది, అదైనా వేసుకోవచ్చు. లేదంటే ఇలా కొబ్బరి తురుము, లేదంటే ఎండు కొబ్బరి చిప్పలున్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మనం వీటిని వేసి కొంచెం వేపడం వల్ల ఏంటంటే అవి కొంచెం హీట్ అయ్యి క్రిస్పీగా తయారవుతాయి, స్మెల్ అనేది ఉండదు. అలాగే దీనిలోకి ఒక పావు కప్పు వరకు వేయించిన శనగపప్పు వేసుకోండి. వీటిని కూడా కొన్ని సెకండ్లు అలా వేపుకున్న తర్వాత కారం వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను నేను. మీ ఘాటుకు సరిపడినట్లుగా కారం వేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేసి ఇలా కలపండి. కారం వేసిన తర్వాత ఇక స్టవ్ ఆన్లో ఉండకూడదు, కారం మాడిపోతుంది, కలర్ అంతా మారిపోతుంది అనమాట. స్టవ్ ఆపేసేయండి. దీనిలోనే ఉప్పు తగినంత వేసుకొని కలిపి చల్లారిన తర్వాత గ్రైండింగ్ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, మనకి కొబ్బరి కారపొడి అనేది ఇలా ఉండాలి. ఈ కారపొడి మనకి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా కారపొడి తయారు చేసుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ కడాయిలో మనం ముక్కలు వేపిన తర్వాత ఆయిల్ తీసేసి కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత జీరా, కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనం తయారు చేసుకున్న కొబ్బరి కారం వేసి ఇలా కలుపుకోవాలి. కొన్ని సెకండ్లు ఇలా కలుపుతుంటేనే ఆ నూనె అంతా పీల్ చేసుకొని వేగినట్లుగా అవుతుంది, స్మెల్ బాగుంటుంది. నెక్స్ట్ ఫ్రై చేసిన కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఇక అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఉండాలి లో ఫ్లేమ్లో. అప్పుడు మనకి ఇది చక్కగా ఆ స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకు కూడా పడతాయి అన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా తయారు చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొబ్బరి కారం అనేది ముద్దగా లేకుండా ఇలా పొడి పొడిగా ముక్కలకు కూడా అంటుకున్నట్లుగా చాలా బాగుంటుంది. చూడండి, కాకరకాయ కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఇలా కొబ్బరి కారం తయారు చేసి పెట్టుకుంటే రైస్లోకే కాదు, మనకి టిఫిన్స్ అంటే దోశ, ఇడ్లీ, వడ వీటిల్లో కూడా చాలా చాలా బాగుంటుంది, ఉప్మాలో కూడా. సో దీన్ని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. నెల రోజులు నిల్వ ఉంటుందండి. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇది బ్యాచిలర్స్కి అలాగే హాస్టల్స్లో ఉండే పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.